ఇందాక నేను ఒక క్వశ్చన్ అడిగా, మానవులు ఏది చెప్తే అది చేస్తారా అని.
అవును.
కొన్ని చేస్తాను, కొన్ని చెయ్యను అన్నారు.
హ్మ్.
మనిషి చెప్తే చేస్తారు కదా, మరి చెయ్యండి అంటున్నా.
హ్మ్. అదే నాకు అనిపిస్తే చేస్తాను.
మీకు అనిపిస్తే చేస్తారు. కిల్లే వాటర్ తాగమంటే తాగుతారు, కిల్లే వాటర్ తాగమంటే తాగుతారు.
ఎవరు? నాకు తాగాలనిపిస్తే తాగుతాను.
ఆహా, ఒక మనిషిగా నేను, ఒక ఆడపిల్లగా నేను అక్కడ వాటర్ తాగమంటే తాగట్లేదు, కానీ అవి మీకు తాగాలనిపిస్తే తాగుతారు.
హ్మ్. అది కూడా తాగాలనిపిస్తే తాగుతాను. అంతే. నాకు అనిపియాలి.
ఆ.
నువ్వు నువ్వు అది తాగు, ఇది తాగు అంటే నువ్వు చెప్పినప్పుడు వినడానికి నేను ఓకేనా? నేను రాలేదు.
ఉమ్, ఉమ్,
ఓకే. నువ్వు చెప్పినట్టు వినడానికి కూడా నాకు ఇక్కడ లేదు.
ఉమ్.
నాకు ఏదైతే అనిపిస్తో అది చేస్తాను. అది నా హక్కు.
ఒక మనిషిగా మీరు ఒక మనిషిగా ఒక మనిషి చెప్తే ఒక అఘోర మీరు చెయ్యలేరు, కానీ ఒక మనిషి చెప్తే ఒక మనుషులకి మీరు మంచి చేయడానికి, తెలంగాణకి మంచి చేయడానికి, లోక కళ్యాణం కోసం హిందూయిజాన్ని కాపాడటానికి మీరు వచ్చారు.
లేదు లేదు. హిందూయిజాన్ని నాశనం చేయడానికి వచ్చింది. హ్మ్.
డెఫినెట్లీ మీరు హిందూయిజాన్ని నాశనం చేయడానికి కాదు, కానీ చాలా వరకు గొర్రెలా మార్చడానికి మాత్రం వచ్చారు
యాహ్! డెఫినెట్‌గా. కంపల్సరీ.
మనుషుల్ని. ఇప్పుడు ఇది ఈ బిజినెస్ అనేది నేను లిటరల్లీ చెప్తున్నా, ఇది ఒక బిజినెస్ అనుకోవాలి.
మారుస్తాను కూడా. యాహ్! యాహ్!
ఇది డెఫినెట్లీ బిజినెస్. లోపల ఎంత మాఫియా ఉందనేది నాకు తెలీదు, బట్ ఇది మాత్రం ఒక బిజినెస్ బిజినెస్సే.
100% బిజినెస్.
ఒక అఘోరాకి తన రోగాల్ని కూడా నయం చేసుకోగలిగేంత
నాకు కూడా చాలా రోగాలున్నాయి.
డెఫినెట్లీ ఉంటాయి, ఉండే ఉండొచ్చు.
అవును.
మీరు అఘోరా అయితే మీకు ఉండవేమో, మనిషి కాబట్టి డెఫినెట్లీ ఉంటాయి.
అవును. అవును.
ఒక అఘోరాకి తన రోగాల్ని అలాగే ఎదుటి వాళ్ళ రోగాల్ని కూడా నయం చేయగలిగేంత శక్తులు ఉంటాయి. మీకు అలా ఉన్నాయా?
హ్మ్. లేవు.
లేవు. కనీసం మీ రోగం మీరు కూడా నయం చేసుకోలేంత లేదు.
చేసుకోలేను.
మీకు సెక్స్ ఫీలింగ్స్ ఉంటాయా?
మీ ఇష్టం. మీరు ఎలా అనుకుంటే అలా.
ఉంటాయా?
మీరు ఎలా అనుకుంటారు?
ఒక మనిషిగా మీ బాడీలోకి నేను దేరు చూడలేదు, మీకు సెక్స్ ఫీలింగ్స్ ఉంటాయా లేదా అనేది నేను అడుగుతున్నా మిమ్మల్ని.
ఆ! నా బాడీలోకి నువ్వు దూరి చూడలేదు కదా! దీనికి నేను ఆన్సర్ ఇస్తున్నా. నా బాడీలోకి నువ్వు దూరి చూడలేదు కదా! మరి నేను దొంగ అని నువ్వు ఎలా ముద్రేసినావు?
మీరు మాట్లాడే మాటలు,
అంతే కదా! మరి ఈ మాట్లాడే మాటలలోనే నాకు మరి కామం ఉందో లేదో దాన్ని కూడా గ్రహించొచ్చు కదా!
మీరు ఇందాక ఎదుటి మనిషిలో ఒక అఘోరాగా శక్తులు ఉంటాయి అంటేనే నాలో ఉన్న ఎమోషన్ మీకు తెలుస్తుంది, దేవుడికి తెలుస్తుంది అన్నారు. ఫేక్. నేను ఇట్లా ఇలా గుద్ది చెప్తా, మీరు ఫేక్.
మరి నాలో కామం ఉంది కూడా, అది కూడా ముద్రేసేయి మరి. నాలో కామం కూడా తట్టుకుంటలేను అని నువ్వు అది కూడా ముద్రేసేసేయి, ఇంకేం.
ఏమో మాకు కూడా తెలియదు కదా. మేము దీని తర్వాత ఒకవేళ నిజంగా మీరు ఛాలెంజ్ ఛాలెంజ్ ఛాలెంజ్లను ఇన్ని ఇసురుతున్నారు కదా, ఎందుకు ఒక ఛాలెంజ్ని కూడా మీరు యాక్సెప్ట్ చేయట్లేదు?
ఛాలెంజ్‌ని నేను
ఇంతమంది యాంకర్స్ వచ్చారు, ఇన్ని మీడియాస్ వచ్చినాయి, ఇన్ని ఛానల్స్ వచ్చాయి, ఏ ఒక్కరికి కూడా మీరు ఏ ఒక్కటి కూడా ఎందుకు నిరూపించలేకపోతున్నారు? ఏంటి దానికి రీజన్?
నిరూపించాలో నిరూపించొద్దో నాకు తెలుసు. ఓకేనా? నాకు అనిపించినప్పుడు నేను నిరూపించుకోవాలో ఏం చేయాలో నాకు తెలుసు కాబట్టి నేను సైలెంట్గా ఉంటాను. విమర్శలని ఎదుర్కోవడం నాకు,
కానీ మీరు ఇలాంటి వేషం వేసుకొస్తే మాత్రం నమ్మేయాలి.
నువ్వు నమ్ము నమ్మకపో అది నీ ఇష్టం అమ్మా. నేను నమ్ము అని నేను అంటలేను, నమ్మద్దు కూడా. నేను అదే చెప్తున్నా, చాలా స్ట్రాంగ్గా చెప్తున్నా, నమ్మద్దు కూడా,
నమ్మొద్దు, నమ్మొద్దు, నమ్మొద్దు.
నమ్మద్దు.
నమ్మొద్దు,
నమ్మొద్దు.
నమ్మొద్దవ్వా.
మనసులో ఏదో తెలియని కకావికలం అయిపోతుంది.
అంటే అంటే
ఎమోషన్ వస్తుంది లోపలికి అంటున్నా.
నాకు ఎమోషన్స్ అనేటివి ఉండవు. నేను నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసి వచ్చా, ఓకేనా? చూసే ఈరోజు నేను ఇలా ఉన్నాను. ఎంతో మందిని చూసినా నాకు తెలుసు, అంతే.
ఇన్ని చెప్పినా శివయ్య మీకు ఇది చెప్పలేదా? ఇట్లాంటి ఒక అమ్మాయి వస్తది, ఇట్లా నన్ను ఇట్లాంటి నిన్ను ఇట్లాంటి క్వశ్చన్లు అడుగుతది, నువ్వు ఇట్లా ప్రిపేర్ అయ్యి ఉండాలని.
నాకా? నువ్వు దొంగ సామి అన్నప్పుడు చెప్పలేదు అనుకుంటా మరి.
చెప్పాడా శివయ్య? చెప్పాడా మీకు ఇట్లా నువ్వు దొంగ స్వామి అంటారు?
అవును.
చెప్పారు.
ఆహా, దొంగ స్వామి అని నువ్వు ముద్రేసినప్పుడు దొంగనే కదా. దొంగని దొంగలాగానే చూడాలి, దొంగ దొంగ క్వశ్చన్సే వేయాలి. అందుకే నేను అలాగే ఆన్సర్ ఇస్తున్నాను నీకు.
నేను అనేది మీకు అర్థం అవుతుందా? శివయ్య మీకు ఇది చెప్పలేదా?
చెప్పలేదు. దొంగ స్వాములకు ఎలా చెప్తాడు?
ఒక మనిషి ముద్ర వేస్తే కాదు, శివుడు ముద్ర వెయ్యాలి. శివుడు ముద్ర వేశాడా లేదా?
అదే అమ్మా, ఇప్పుడు నేనేమంటున్నాను తల్లి, నీవు నన్ను ఇలా అడగాలని నీకు అనిపించింది, నువ్వు అడగాలి. నేను దానికి ఎలా సమాధానం ఇవ్వాలో అలా ఇవ్వాలి, అది అంతవరకే. నీకు శివయ్య నేర్పించిండా, నీకు శివయ్య చెప్పిండా, ఇదంతా సెకండరీ. ఆయన చెప్పుతిండా చెప్పలేదా, నేను ఇలా ఎందుకున్నాను, అది నాది, ఓకేనా?
ఒక మనుషులుగా చాలా వరకు దేవుడు కనిపించకపోవచ్చు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, దేవుడు కనిపించకపోవచ్చు, కానీ కష్టాల్లో ఉన్నప్పుడు అదే దేవుడు మనిషి రూపంలో, ఈ ఒక సాంగ్ కూడా ఉంటుంది, దైవం మానవ రూపంలో అనే ఒక సాంగ్ ఉంటుంది. దైవం తానంతట తానుగా రాడు, ఒక మనిషి రూపంలో వస్తాడు. ఏదో ఒక రూపంలో ఆయన సాయం అందుతుంది, అంటే ఆయన ప్రెసెన్స్ ఉందని అర్థం. మరి మీది ఎలా మేము నిరూపించుకోవాలి ఆయన ఉన్నాడు అని? మేము ఇలా ఆయన ప్రెసెన్స్ తెలుస్తుంది. ఆయన మాకు డైరెక్ట్ గా రావాల్సిన పని లేదు, ఆయన ప్రెసెన్స్ మాకు తెలుస్తుంది కాబట్టి మేము ఆయన్ని నమ్ముతాం. మరి మిమ్మల్ని ఎలా నమ్మాలి?
నన్ను నమ్మద్దు, నేను దొంగని కదా. అది పోర్ట్రేట్ చేస్తున్నా నేనే కదా. I have to fake Baba, that is the enough.
You have to fake Baba.
Yeah, just 100% in fake in my way, total in fake.
18 భాషలు వచ్చన్నారు ఇందాక నాతో.
నాకు ఏ భాష రాదు,
ఏయో భాషలు భాషలు వచ్చన్నారు, కొంకిణి, కన్నడం, మలయాళం, తమిళ.
నాకేమి రాదు, నాకేమి రాదమ్మా. నాకు ఈ తెలుగే చక్కగా రాదు. అది ఇది కూడా నేను అలా అలా బట్టి పడుతున్నాను తెలుగును కూడా.
నాకెందుకో మీరు ఏళ్ళు పక్కన పెట్టండి, ఈ మధ్య కాలంలోనే ఎక్కడో ఎలాగో కొంతమంది పుట్టుకొస్తున్నారు కదా బాబాలు, కొంచెం జనాలకి పబ్లిసిటీకి ఏదో కొత్తగా డిఫరెంట్ గా ట్రై చేద్దాం.
యా,
ఎట్లా చేస్తే ఇప్పుడు ఒక రెస్టారెంట్ ఉంటుంది, రెస్టారెంట్ లో ఫుడ్ సేమ్ ఉంటది, కానీ మనం దాన్ని అంబియన్స్ చేంజ్ చేస్తాము, అలాగే నేమ్ చేంజ్ చేస్తాము.
ఒక్క నిమిషం, వీడియో ఎందుకు తీస్తున్నావు? వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళండి మీరు ముందుకు ఎక్కడికి వెళ్ళండి, అక్కడ కనిపిస్తూనే ఉందిగా.
ఇది కూడా ఒక ఎమోషనే కదా కోపం.
వెళ్ళండి తండ్రి, చెప్పినప్పుడు వినండి, వెళ్ళండి, వెళ్ళమన్నాను, వెళ్ళండి, వెళ్ళండి, మీరు వెళ్ళండి అని చెప్తున్నాను కదా. అడుగు.
ఇది కూడా ఒక ఎమోషన్.
ఓకే.
వాళ్ళ మీద మీకెందుకు కోపం వచ్చింది?
కోపం కాదు, తీయద్దు అని చెప్తున్నాను.
కోపం, అది కోపం,
దాన్ని కోపం అంటారా? తీయద్దు అనేది చెప్పడం కూడా కోపమే. ఓ యాస్, కోపడ్డాను.
కోపం, కోపడ్డారు.
అవును,
ఆ వాళ్ళు ఇక్కడ ఉండి చూస్తే మీకేమైంది?
చూస్తే నేను ఇంతసేపటి నుండి చూస్తున్నా, ఏమన్నా అన్నానా? ఆయన కెమెరా ఇటు తిప్పిండు కాబట్టి నేను అన్నాను, కెమెరా తిప్పిండు కాబట్టి నేను చెప్పాను.
ఆయన గురించి మీకు తెలుస్తాయని ఆయన కొంచెం భయపడుతున్నాడు ఏం కదా.
యా యా డెఫినెట్గా కంపల్సరీ భయపడుతున్నాను. అవును,
డెఫినెట్లీ డెఫినెట్లీ.
యా.
మీరు మంచి ఇంటర్వ్యూలకి ఒక మంచి ఇంటర్వ్యూ ఇస్తున్నారు అంటే జనాలు ఇట్లా మూకుమ్మడి చేసుకుంటున్నారు. రివర్స్ లో మీకు ఏదైనా క్వశ్చన్ వస్తుందంటే ఎందుకు అందరు వెళ్ళిపోండి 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 అంటున్నారు.
నేను వెళ్ళిపోండి అని నేను కెమెరాని వద్దన్నా నేను. వాళ్ళు ఎవరిని?
ఇందాక కూడా వాళ్ళు వెళ్ళిపోమని చెప్పారు. ఇందాక కూడా అటు ఉంటే వాళ్ళు మీ సేవకుల్ని వెళ్ళిపోమని చెప్పారు మీరు.
నా ఫోన్లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి.
ఒకసారి నేను నిజంగా మీ కాంటాక్ట్స్ చూడాలని నాకు కోరిక ఉంది, మీ ఫోన్ చూడాలన్న కోరిక నాకు ఉంది.
అవునా?
ఒక్కసారి అసలు ఒక అఘోరి ఫోన్ లో ఏముంటుందో తెలుసుకోవాలి అని ఉంది.
చూసుకో. మీరు ఏమనుకుంటారో అవన్నీ ఉండొచ్చు కూడా.
అదే ఒకసారి చూపిస్తారేమో మా జనాలకి, మాకు కూడా అని చూపించండి ఒకసారి, పిలుస్తారా?
పిలుస్తారు, చూపిస్తాను. మీరు అడిగేటి అడగండి, లాస్ట్లో చూపిస్తాను.
నేను అదే అడుగుతున్నాను, అంటే అసలు ఈ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశారు అసలు అని.
నాకు డబ్బు మీద ఆశపడి నగలు నట్ర యా చాలా, అవును, కష్టపడకుండా ఏమీ చేయకుండానే,
ఈజీ వే కావాలి, కష్టపడకుండా రావాలి. ఇప్పుడు జనాలకు ఉన్న కష్టాలకి ఒక ఈజియెస్ట్ వే ఇది.
అవును, ఈజీగా, చాలా ఈజీగా నాకు నేను సంపాదించుకొని, నాకు నేను ఆస్తులు కూడబెట్టుకొని, నేను ఇంకా ఎత్తుకు ఎదగడానికే నేను ఈ వే ఎంచుకున్నాను. ఇప్పటికే నా మీద లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి, అది మీకు కూడా తెలియదు.
లక్షల కోట్లు అక్కర్లేదులే, మనకంటూ ఒక 10 లక్షలు కోటి రూపాయలు సంపాదించుకున్నా చాలు కదా.
1,00,000 రూపాయలు ఉన్నా కూడా చాలు.
చాలు మరి. జనాల మీద ఒక లక్ష వచ్చినా అది గొప్పే కదా.
అవును అవును, కంపల్సరీ.
డెఫినెట్లీ 10 లక్షలు లక్షలు ఎందుకు?
అదైతే నా దగ్గర ఉన్నది. ఇప్పుడు కారు నిండా బంగారం, కారు నిండా డబ్బు, ఆ కారు అన్నీ అట్లా
ఒక అఘోరా ఎక్కడైనా పబ్లిసిటీ చేసుకోవడం మీరు చూసారా? ఒక అఘోరా ఎక్కడైనా పబ్లిసిటీ చేసుకోవడం చూసారా? మీ అంతట మీరు వెళ్ళి నేను కార్ ఎక్కే దిగే విజువల్స్ తీసుకోండి, మీరు నేను ఫోన్ మాట్లాడేవి తీసుకోండి, వాకింగ్ చేసేవి తీసుకోండి, ఏ అఘోరా అయినా అలా మాట్లాడతాడా?
ఫోన్ మాట్లాడేది
జన సంచారంలోకి రావడమే అసలు వాళ్ళకి అతి పెద్ద చిరాకుగా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు జనాల మీద లోకం అంటేనే విరక్తి చెంది ఉంటారు అఘోరాలు. అలాంటి మీరు జనాల్లోకి వచ్చారు, ఓకే, జనాల్లోకి వచ్చినందుకు నేను తప్పు పట్టట్లేదు, కానీ మీరు వచ్చి పబ్లిసిటీ కోసం, కేవలం
అవును,
పబ్లిసిటీ కోసం కార్లో ఎక్కే విజువల్స్, దిగే విజువల్స్, నడిచే విజువల్స్, జ్ఞానం చేసే విజువల్స్
మీరు తీసుకుంటున్నారా? నేను ఇస్తున్నాను. నేను ఇస్తున్నాను, మీరు తీసుకుంటున్నారు.
జనాలు వాళ్ళు చెప్తుంటే మీరు చేస్తున్నారా లేదా? వాళ్ళు చెప్తుంటే మీరు చేస్తున్నారా లేదా?
చేయాలి తప్పదు.
ఇప్పుడు మా కెమెరామెన్ చెప్పారు, మీరు చేశారా లేదా?
అవును.
అలా ఎలా చేస్తారు?
చేస్తాను కూడా. ఇప్పుడు నేను శవం దగ్గర
ఒక అఘోరకి సెల్ఫ్ కంట్రోల్ ఉంటుందని మీరే చెప్పారు.
నేనేమంటున్నాను?
పంచభూతాల్ని మేము ఇలా నిగ్రహించుకుంటామన్నారు. అంతెందుకు, మీరు ఇందాకే చెప్పారు వాటర్ లో మేము దాటుకుంటూ వెళ్తాము, దాన్ని తట్టుకుంటాము, ఏది హిమాలయాల్లో మైనస్ డిగ్రీస్ లో ఉంటాము, తట్టుకుంటాము, ఎండను తట్టుకుంటామన్నారు. ఏ ఎండను తట్టుకోలేక ఎందుకు మీరు కింద చాపేసుకున్నారు?
ఏది?
ఎందుకు కింద చాపేసుకున్నారు మీరు?
అక్కడ చాపేసుకున్నానా? అక్కడ.
అక్కడ ఆవిడతో అంటే నేను విన్నాను కదా, నాకు కాలుతుంది కింద అని, అందుకే కదా మీరు చాపేసుకున్నారు.
కాలుతుంది కింద అనలేదు. కాలుతుంది కింద కాదు. అక్కడ రాళ్ళున్నాయి. రాళ్ళు కుచ్చుకుంటున్నాయి. తొందరగాని అమ్మ మీరు వేడి చేస్తున్నారని చెప్పాను.
ఏ అది మీరు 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 అనేది మీకు ఎమోషనే లేనప్పుడు గుచ్చుకుంటే ఏంటి మీకు?
యాహ్! యాహ్! హ్మ్.
మీకు అదేం ఉండదు కదా, మీకు కాలితే నొప్పి ఉండదు.
అవును.
మీరు అగ్ని ముందు కూర్చుంటారు, శ్మశానంలో కూర్చుంటారు, శవాల ముందు కూర్చుంటారు.
నేను శ్మశానాలలో తిరగలేదమ్మా. నేను శ్మశానాల్లో అసలు తిరగను లేదు.
మరి పక్క మిగతా ఇంటర్వ్యూస్ లో నేను శ్మశానాల్లో తిరిగానని ఎందుకు చెప్పారు?
ఇప్పుడు వాళ్ళకందరికీ అబద్ధాలు చెప్పాను.
మనిషి మాంసం తింటానని ఎందుకు చెప్పారు?
వాళ్ళకందరికీ అబద్ధం
శవాల్ని తింటానని ఎందుకు చెప్పారు? మీరు దొంగ బాబా అయితే మిగతా ఇంటర్వ్యూస్ లో మీరు ఎందుకు చెప్పారు?
నేను అబద్ధం చెప్పానమ్మా. వాళ్ళు నమ్మారు. వాళ్ళు నమ్మిళ్ళు.
వాళ్ళకి అబద్ధం చెప్పారు.
అవును. నీకు నేను నిజం చెప్తున్నాను.
నాకు నిజమే చెప్తున్నారు మీరు.
నీకు నిజమే చెప్తున్నాను.
ఇదే రియాలిటీ, ఇదే రియాలిటీ.
నేను మనిషిని తినలేదు. నేను మనిషిని తినను. నేను అఘోరని కాదు. ఓకేనా? నేను అఘోరిని కాదు. నేను మనిషిని తినను. నేను శ్మశానం అంటేనే నాకు కూడా భయమే.
భయమే, డెఫినెట్లీ భయమే.
అవును.
పైకి ఏదో ఒక అవతారం అంతే.
అంతే.
మీరు ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా ఎక్కడి నుంచి వచ్చారు? మీరు వచ్చేటప్పుడు కూడా ఎక్కడి నుంచి వచ్చారు?
నేనా?
మమ్మల్ని వెయిట్ చేయించారు కదా ఒక గంట సేపు.
రోడ్డు మీదకెళ్ళి వచ్చాను.
కార్లో వచ్చారు కదా, ఎక్కడి నుంచి వచ్చారు అని.
ఏమో ఎక్కడికెళ్ళి వచ్చానో తెలియదు.
కార్లోంచి వచ్చారు కదా, ఎక్కడి నుంచి వచ్చారు?
అది తెలియదమ్మా.
ఇల్లా, శ్మశానమా, రిసార్టా, ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఆ! ఇప్పుడైతే రిసార్ట్ నుండి వచ్చాను. పెద్ద రిసార్ట్.
రిసార్ట్ నుంచి వచ్చారు.
ఆ! రిసార్ట్ నుండి. పెద్ద రిసార్ట్.
ఓకే.
అవును.
మార్నింగ్ టిఫిన్ చేశారా, ఏం చేశారు?
ఆ! మార్నింగ్ బిర్యానీ తిన్నాను.
పొద్దు పొద్దున్నే బిర్యానీ ఏం తింటారులే కానీ చెప్పండి.
అదే తిన్నాను.
ఆ పుర్రెలోనే తిన్నారు.
ఆ!
ఆ పుర్రెలోనే.
లేదు. లేదు లేదు. ప్లేట్‌లలో
అది మనిషి పుర్రా, ఎవరి పుర్రా? అంటే I mean
కాదు. ఇది మనిషిది కాదు. తయారు చేసుకున్నాను.
మనిషిదని తెలుస్తుందిలే కానీ అదేదో డొప్పలాగా ఉంది, అందుకని సగం చెక్కేసిన డొప్పలాగా.
ఆ! తయారు చేసుకున్నాను.
మనిషి అమ్మాయిదా అబ్బాయిదా అని.
తెలియదు.
అమ్మాయిదా అబ్బాయిదా కూడా తెలియదు.
అలా పట్టుకున్నాం అంతే.
ఏదో సోకు పట్టుకున్నారు అంతే.
అవును.
అంతే ఒప్పుకుంటారు మొత్తానికి.
యాహ్! ఒప్పుకున్నాను.
<laughs> ఇంతకు మించి అడగటానికి కూడా ఏం లేదండి.
యాహ్!
ఒకసారి ఆ ఫోన్ ఏదో చూపిస్తే మేము వెళ్ళిపోతాం ఇంకా.
వస్తారు చూపిస్తాను.
మీకే కాదే అంటే మాకు కూడా మీరంటే అఘోరా, మీరంటే కింద చేపలు వేసుకున్నారు, నేను మనిషిని కదా, నాకు గాలుతుంది, నాకు ఎండ వస్తుంది.
ఓకే.
చూపిస్తాను, వస్తారు. అలా వచ్చిన తర్వాత మీరే జూమ్ చేసి తీసుకోండి.
డెఫినెట్లీ తీసుకోవాలి.
Yeah yeah okay done.
So అర్థం అవుతుంది కదా, ఈయన్ని నేను ఏదో నెగిటివ్గా చూపించాలి అనే ఇంటెన్షన్ అయితే నాకు లేదండి. నేను దేవుణ్ణి చాలా బాగా నమ్ముతాను, శివుణ్ణి నమ్ముతాను, ఈ సృష్టిని సృష్టించిన దేవుణ్ణి నమ్ముతాను. నేను శివుణ్ణి ప్రతిరోజు పూజిస్తాను. కానీ దేవుడి పేరు చెప్పుకొని ఇలాంటి బిజినెస్లు చేసేవాళ్ళు, ఇట్లా జనావాసాల్లోకి వచ్చి నేను అఘోరా అని చెప్పుకునే వాళ్ళు, దొంగ స్వాముల్ని నేను ఎప్పటికీ ఎంటర్టైన్ చేయదలుచుకోలేదు. సో చాలా మంది ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉన్నారు, ఎట్లా నేను అక్కడ పుట్టాను, ఇక్కడ పెరిగాను, నేను చచ్చిపోయాను, నేను పుర్రెలో తింటాను, పాలు తాగుతాను, డ్రై ఫ్రూట్స్ తింటాను అంటే నాకు చాలా చిరాకు అనిపించింది. సో అందువల్ల నేను ఇంటర్వ్యూ చేయటం జరిగింది. దీని మీద కూడా నేను మీ ఈ ఒపీనియన్ నేను మీకే వదిలేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో కూడా పాజిటివ్ తీసుకోవాలా నెగిటివ్ తీసుకోవాలా అనేది మీ ఇష్టం. బట్ ఆయన మాటల్లో మీకు తెలిసిపోతూ ఉండొచ్చు, ఒక అఘోరాకి ఆయనకి ఎందుకు అంత కోపం వస్తుంది అనేది నాకు కూడా తెలియదు, ఎందుకు నోట్లోంచి మాట రావట్లేదో తెలియదు. నార్మల్గా అయితే ఎవరైనా సమాధానం చెప్పగలుగుతారు. ఆయన నేను ఏదంటే దానికి తానా తందానా అన్నట్టు అవును నేను దొంగనే, అవును నేను స్వామీజీనే అంటున్నారు. ఇక ఆయనకి వదిలేద్దాం. సో ఇంటర్వ్యూ మీ అందరికీ నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆయన పాపం ఫోన్ చూపించమంటే సేవకులు వెళ్ళిపోయారని చెప్తున్నాడు. ఆ ఫోన్ అన్నా ఒకసారి చూసి ఒకసారి పిలవండి అంటున్నా.
వెళ్ళిపోలేదు, అక్కడ ఉన్నారు, అగో తీసుకొస్తారు. స్వామి ఫోన్ అంటే తీసుకురా,
ఫోన్ కూడా ఒకసారి చూద్దాం, ఆ ఫోన్ లో కూడా ఏముందో అనేది. ఎందుకంటే ఫస్ట్ టైం మనుషుల ఫోను వేరే కానీ అఘోరాస్ ఫోన్ లో ఏముంటుందో కూడా నాకు చూడాలని ఉంది.
వైట్ కలర్ ఫోన్ తీసుకురా. అవును
ఐఫోనా?
తెలియదు నాకు,
ఏ ఐఫోన్ నాకు కూడా లేదు. ఒక యాంకర్ని నెలవారీ జీతం చేసుకునే యాంకర్ని నాకు కూడా లేదు ఆ ఐఫోన్. బట్ అఘోరా గారికి ఉంది. మీకు ఏదో కాల్ వస్తుంది,
కట్ చేయండి.
ఇది ఎట్లా కట్ చేసేది అంటే నేను ఎప్పుడు పెద్ద ఐఫోన్ వాడలేదు అందుకని. లాక్ తెలుసుకోవచ్చా?
6939.
హౌ భలే ఉందండి ఫోన్. కొత్త నెంబర్లే. సుధాకర్ చింతల అంట, కృష్ణాచారి, సుధాకర్ చింతల యాంకర్. మొత్తానికి కొన్ని వేల కాంటాక్ట్లు మీ దగ్గరే ఉన్నాయి కదా. గౌతమి బిగ్ టీ మా గౌతమినే. అందరూ కాంటాక్ట్ మొత్తానికి మీడియాని మంచి పెట్టుకున్నారనమాట దగ్గరలో.
నేను పెట్టుకున్నానా వాళ్ళు చేస్తున్నారు?
మొత్తానికైతే ఇవి సేవ్ కాదా అండి? ఇవి సేవ్ చేసినట్టు కాదా? జూమ్ చేయండి ఒకసారి. ఇవి సేవ్ చేసినట్టు కాదా ఒక మనిషి? దీన్ని కూడా పైన శివయ్య వచ్చి సేవ్ చేశారంటారా?
అదే వాళ్ళిచ్చి వాళ్ళు సేవ్ చేస్తారు తప్ప సేవ్ చేసుకుంటే అవుతుంది. ఓకే, ఎన్ని ఉన్నాయి సేవ్లో? ఉన్నాయా 200 300?
వాట్సాప్ <laughs> అఘోరి గారికి వాట్సాప్, ఇన్స్టాగ్రామ్.
యా
అభి బస్ ఉంది. <laughs> ఇందాక నేను మీరు చెప్పడం కూడా విన్నా, మీరు ఎవరినో ఫ్లైట్లో వెళ్ళిపోమంటున్నారు, నేను కార్లో వచ్చేస్తానని. అఘోరాలు ఫ్లైట్లు ఎక్కుతారు, కార్లు ఎక్కుతారు అని కూడా ఇందాక మీరు చెప్తుంటేనే అర్థమైంది నాకు. గ్యాలరీ లేదా మీకు? Yes, you have gallery. Aghoras photos దిగుతారు ప్రతి లొకేషన్ కి వెళ్ళి.
యాహ్!
ప్రతి ఒక్క లొకేషన్ లో మనం ఆ మూమెంట్ ని క్యాప్చర్ చేసుకుంటాం. <laughs> ఇవి పోజులే కదండి.
హ్మ్.
<laughs> ఇవి పోజులనే అంటారండి ఎవరన్నా. ఎవరు ఏ అఘోరా కూడా ఇట్లా చేస్తారని నేనైతే ఎక్కడా వినలే. బట్ ఎనీవే బాగుంది ఫోను.
Thank you. ఇచ్చేసాను.
మంచి ఐఫోన్ బాగానే యూజ్ చేస్తున్నారు. లక్ష ఉంటుందా?
తెలియదండి. ఇచ్చినోళ్ళకి తెలవాలి.
ఇది దేవుడే ఇచ్చాడా మళ్ళీ?
నాకొకళ్ళు ఇలాంటి వాళ్ళే, మీలాంటి వాళ్ళే ఎవరో ఇచ్చారు.
అదేలే, ఇలాంటి పూజలు చేస్తే ఎందుకు ఇయ్యర్లే కానీ.
అవునవును.
సో ఇంటర్వ్యూ అయితే మీ అందరికీ నచ్చిందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. Thank you so much.